అందరికీ నమస్కారం. శ్రీరామాయణం ఉత్తరకాండకు పునఃస్వాగతం. గత వారం శ్రీరాముడు చేస్తున్న అశ్వమేధ యాగానికి విచ్చేసిన కుశలవులు వాల్మీకి మహర్షి ఆదేశం మేరకు రామాయణ గాథను ఆలపించడం వరకు చెప్పుకున్నాం కదా. తరువాత ఏమి జరిగిందో చూద్దాం. శ్రీరాముని కోరిక మేరకు కుశలవులు చాలా రోజులు రాముని ఎదుట రామాయణ గాథను ఆలపించారు. దానితో రామునికి కుశలవులు సీతకు పుట్టిన వారే అని నమ్మకం కలిగింది. ఒకరోజు రామాయణ గాథ ఆలపించి కుశలవులు వెళ్ళిపోయాక రాముడు నమ్మకమైన దూతలను పిలిచి వారితో, మీరు పూజ్యులైన వాల్మీకి మహర్షి వద్దకు వెళ్ళి నా మాటగా సీత ప్రవర్తన పరిశుద్ధమైనది అయితే, ఆమె ఏ పాపం ఎరుగని పవిత్రురాలు అయితే ఆమె తన పవిత్రతను ఈ సభలో నిరూపించుకొనుగాక. జనక మహారాజు కుమార్తె జానకి రేపు ఈ సభలో నిర్దోషిగా ప్రకటించబడుగాక అన్న నా మాటలు మీరు వాల్మీకి చెప్పి వాల్మీకి మహర్షి అభిప్రాయం, సీత అభిప్రాయం తెలుసుకుని వచ్చి నాకు తెలపండి అని చెప్పి రాముడు దూతలను వాల్మీకి వద్దకు పంపించాడు. దూతలు తెచ్చిన శ్రీరాముని సందేశం విన్న వాల్మీకి వెంటనే స్త్రీకి భర్తే ప్రత్యక్ష దైవం కాబట్టి రాముడు ఎలా ఆదేశిస్తే అలాగే జరుగుతుంది అని దూతలను పంపించి వేశాడు. దూతలు ఆ సందేశాన్ని రామునికి వినిపించగానే రాముడు సభలో దేశాలు పాలించే ప్రభువులు వారి వారి పరివారాలతో వచ్చి రేపు ఈ సభలో సీత చేయనున్న శపథాలు చూసెదరుగాక అని ప్రకటించాడు. మరుసటి రోజు లోకంలోని ఋషి శ్రేష్ఠులు, రాజశ్రేష్ఠులు, వానర వీరులు, రాక్షస వీరులు, పౌర జానపదులతో రామసభ కిటకిటలాడిపోయింది. సీతను రాముడు మళ్లీ పరీక్షిస్తున్నాడని తెలిసి బ్రహ్మ, ఇంద్రాది దేవతలు, ఆదిత్యులు, వసువులు, సిద్ధులు ఆశ్చర్యంతో సభకు వచ్చారు. నిండు సభలోకి వాల్మీకి మహర్షి వెంట సీత మెల్లగా నడుచుకుంటూ వచ్చింది. కాషాయాంబరాలు ధరించి అశ్రునయనాలతో తలదించుకుని వస్తున్న సీతను చూసి సభలో నిశ్శబ్దం ఆవరించింది. అప్పుడు వాల్మీకి, రామ, ఉత్తమ నియమాలతో పవిత్ర జీవనం గడుపుతున్న ఈ పతివ్రత ఏ పాపం ఎరుగని మహాసాధ్వి. లోకోపవాదానికి భయపడి ఈమెను నువ్వు నా ఆశ్రమంలో విడిచిపెట్టావు. ఈమె పవిత్రురాలని నిరూపించుకోమని అన్నావు. నీ ఆజ్ఞ పాటించి ఈమె తన పాతివ్రత్యాన్ని ఇప్పుడు నిరూపించుకుంటుంది. ఇక్కడ రామాయణ గానం చేస్తున్న కుశలవులు ఇద్దరు సీతకు నీకు పుట్టిన కుమారులే. నేను శపథం చేసి చెబుతున్నాను. నేను కొన్ని వేల సంవత్సరాల పాటు తపస్సు చేశాను. సీతలో గనక దోషం ఉంటే నేను ఇన్నాళ్ళు చేసిన తపఫలం నాకు దక్కకుండా పోవుగాక. ఇది నేను దివ్య దృష్టితో తెలుసుకుని నీకు చెబుతున్నాను అని అన్నాడు. అప్పుడు శ్రీరాముడు, మహర్షి, నీవు చెప్పింది యథార్థమని నాకు తెలుసు. పూర్వం ఒకసారి దేవతల సమక్షంలో ఈమె పవిత్రురాలని నిరూపించబడింది. ఈమెలో ఏ దోషం లేదని తెలిసి కూడా లోకోపవాదం బలంగా ఉండడం వలన ఈమెను పరిత్యజించవలసి వచ్చింది.
ఈమె పవిత్రురాలని మరోసారి సభాముఖంగా నిరూపణ అయ్యే వరకు ఈమెపై నాకు ఉన్న ప్రేమను మనసులోనే అణుచుకుంటాను అని రాముడు సభాముఖంగా ప్రకటించాడు. ఆ మాటలు విన్న సీత తల వంచుకొని, నేనే గనక రాముణ్ణి తప్ప అన్యులను కూడా మనసులో స్మరించని దాన్నైతే ఈ భూదేవి నాకు మార్గం ఇచ్చుగాక. నేనే గనక మనోవాక్కాయ కర్మలచే రాముణ్ణి పూజిస్తున్న దానినైతే ఈ భూదేవి నాకు మార్గం ఇచ్చుగాక. నేనే గనక రాముణ్ణి తప్ప ఇతరులను ఎరగని దాన్నైతే ఈ భూదేవి నాకు మార్గం ఇచ్చుగాక అని సీత ముమ్మారు శపథం చేసింది. సీత ఇలా శపథం చేస్తుండగానే భూమిని చీల్చుకొని ఒక సింహాసనం పైకి వచ్చింది. ఆ సింహాసనంలో కూర్చుని ఉన్న భూదేవి సీతను తన రెండు చేతులతో దగ్గరికి తీసుకొని బిడ్డ రా అంటూ స్వాగతం పలికి తన పక్కన కూర్చోబెట్టుకుంది. వెంటనే సభలోని అందరూ నిశ్చేష్టులై చూస్తుండగానే ఆ సింహాసనం భూమిలోకి, అక్కడి నుంచి రసాతలంలోకి వెళ్ళిపోయింది. అది చూసి సర్వజ్ఞులైన ఋషులు బాగుబాగు అని ప్రశంసించారు. యజ్ఞ దీక్షలో ఉన్న రాముడు పడిపోకుండా పలాస దండాన్ని ఆనుకొని కన్నీరు మున్నీరుగా దుఃఖిస్తూ ఉండిపోయాడు. వానరులు దుఃఖంతో పెద్దగా అరిచారు. రాముడు శోకంతో, భూదేవి, నా సీతను నాకు ఇచ్చెయ్యి, సీతను నాకు వెనక్కన్నా ఇవ్వు, లేదా నన్ను కూడా నీతో తీసుకువెళ్ళు. సీత వియోగాన్ని తట్టుకోలేక ఇలా విలపిస్తున్న రామునితో బ్రహ్మ, రామ, నువ్వు ఎవరివో గుర్తు చేసుకో. నువ్వు వింటున్న రామాయణ కావ్యం నీకు అన్నీ విపులంగా చెప్తుంది. సీత నీ సంగమం కోరి నాగలోకానికి వెళ్ళింది. అక్కడి నుంచి ఆమె వైకుంఠాన్ని చేరుకుంటుంది. ఆమెను తిరిగి నువ్వు స్వర్గంలో కలుస్తావు. ఇక ముందు జరగబోయే సంఘటనలను వాల్మీకి ఉత్తర రామాయణంను చెప్పాడు. ఇది నువ్వు ఏకాంతంగా విను, మనసు కుదుటపరుచుకో అని చెప్పి బ్రహ్మ దేవతలతో కలిసి వెళ్ళిపోయాడు. ఋషులంతా బ్రహ్మను ప్రార్థించి జరగబోయే రామాయణ కథను వినడానికి అనుమతి తీసుకున్నారు. అప్పుడు రాముడు వాల్మీకిని ప్రార్థించి, పూజ్యుడా, నా భవిష్యత్తు గురించి నీవు చెప్పేది వినాలని అనుకుంటున్నాను. ఈ ఋషులంతా ఎదురు చూస్తున్నారు. దీనిని రేపు గానం చేయుదురుగాక అని పర్ణశాలలోకి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి గడిచి తెల్లవారింది. ఋషులంతా రామసభలో సమావేశమయ్యారు. రాముడు కుశలవులను పిలిచి ఉత్తర రామాయణం గానం చేయమన్నాడు. వారు రాముని ఆజ్ఞ మేరకు గానం చేయడం మొదలుపెట్టారు. ఆ గానం యొక్క సారాంశాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. సీత రసాతలంలోకి వెళ్ళిపోయాక రామునికి మనశ్శాంతి కరువైంది. ఎలాగో యజ్ఞం పూర్తి చేసి అయోధ్యకు తిరిగి వచ్చాడు. ఏకపత్ని వ్రతంతో కాంచన సీతను పక్కన పెట్టుకుని అనేక అశ్వమేధ యాగాలు చేశాడు. పదివేల సంవత్సరాల ప్రజారంజకంగా పరిపాలించాడు. రాముని మేనమామ యధాజిత్తు కోరిక మేరకు గంధర్వ దేశాన్ని జయించి ఆ రాజ్యానికి రాజుగా భరతుని కుమారులకు పట్టాభిషేకం జరిపించాడు. కొంతకాలం గడిచిన తర్వాత కాలపురుషుడు ముని రూపంలో రాముని వద్దకు వచ్చాడు. రాజద్వారం వద్ద నిలిచిని లక్ష్మణునితోటి గొప్ప మహర్షి దూతను ఒక ముఖ్యమైన పని మీద వచ్చానని రామునితో చెప్పు అన్నాడు. రాముని అనుమతి తీసుకొని లక్ష్మణుడు ఆ మునిని సభలోకి ప్రవేశపెట్టాడు. అతిథి పూజ, కుశల ప్రశ్నలు అయిన తర్వాత ఆ ముని బంగారు ఆసనం మీద కూర్చుని తాను చెప్పబోయే మాటలు రాముడు తప్ప ఇతరులు వినకూడదని అన్నాడు.
ముని ముఖ్యుడైన మహర్షి సందేశాన్ని నేను వినిపించాలంటే మన మాటలు వినేవారికి, మాట్లాడుకుంటుంటే చూసిన వారికి కూడా మరణదండన విధించాలని అన్నాడు ఆ కాలపురుషుడు. రాముడు ద్వార పాలకుణ్ణి కూడా అక్కడి నుంచి పంపించి వేసి లక్ష్మణుని ద్వారం వద్ద కాపలాగా ఉండమన్నాడు. అప్పుడు రాముడు లక్ష్మణునితో, లక్ష్మణ, నేను మహర్షి మాట్లాడుకుంటున్న మాటలు ఎవరైనా చూసినా విన్నా అతన్ని నేను వధించాల్సి ఉంటుందని హెచ్చరించాడు. అన్ని జాగ్రత్తలు తీసుకున్న తర్వాత రాముడు ఆ దూతను మహర్షి సందేశాన్ని వినిపించమని చెప్పాడు. అప్పుడు ఆ దూత, రామ, నువ్వు అవతార పురుషుడివి. నువ్వు రామునిగా అవతరించకముందు జగన్నాథుడివి. బ్రహ్మదేవుడు తన సందేశాన్ని నీకు వినిపించమని నన్ను పంపించాడు. రావణుడు లోకాలను హింసిస్తుంటే దేవతల ప్రార్థనలను మన్నించి నువ్వు దశరథ పుత్రుడిగా అవతరించావు. ఈ అవతారంలో పదకొండు వేల సంవత్సరాలు ఉండాలని కాల నిర్ణయం చేసుకున్నావు. నువ్వు ఏర్పరచుకున్న కాల వ్యవధి పూర్తి అయింది. నీవు తిరిగి వైకుంఠం చేరే సమయం ఆసన్నమైంది. ప్రభు, ఇది బ్రహ్మదేవుని సందేశం అన్నాడు. ఆ సందేశాన్ని విన్న రాముడు నవ్వుతూ, కాలపురుష, నా మానవ అవతార పరమార్థం పూర్తయింది. నేను కూడా ఇదే విషయం ఆలోచిస్తుంటే నువ్వు వచ్చావు. బ్రహ్మదేవుని సూచన మేరకే అంతా జరుగుతుంది అని రాముడు మాట్లాడుతున్నటువంటి సమయంలో శ్రీరాముని దర్శనం కోరి దుర్వాస మహర్షి వచ్చాడు. లక్ష్మణుడు దుర్వాస మహర్షికి నమస్కరించి రాముడు ముఖ్యమైన పనిలో ఉన్నాడని ఒక ముహూర్త కాలం నిరీక్షించమని చెప్పాడు. అసలే పరమ కోపిష్టి అయిన దుర్వాస మహర్షి, లక్ష్మణ, నేను అసలే కోపాన్ని ఆపుకోలేను. నేను వెంటనే రాముని చూడాలి. ఈ విషయం నువ్వు రాముడితో వెంటనే చెప్పకపోతే భరతుణ్ణి, మీ సంతానాలను, శత్రుఘ్నుణ్ణి, ఈ దేశాన్ని శపిస్తాను అని అన్నాడు. ఆ మాటలకు లక్ష్మణుడు వేగంగా ఆలోచించాడు. లోపల మహర్షి దూతతో మాట్లాడుతున్న రాముని సంభాషణకు అంతరాయం కలిగిస్తే నాకు మరణం తప్పదు. అలా కాకుండా దుర్వాసను నిరీక్షించమంటే ఇటు వంశం అటు దేశం నాశనం అవుతాయి. తాను మరణించినా పర్వాలేదు, దేశక్షేమమే ముఖ్యమని తలచి లక్ష్మణుడు తలుపు తీసి రామునితో దుర్వాస మహర్షి రాక గురించి చెప్పాడు. రాముడు కాలపురుషుణ్ణి పంపివేసి దుర్వాస మహర్షికి నమస్కరించి అతనికి కోరిన ఆతిథ్యం ఇచ్చాడు. ఇక కాలపురుషుడు విధించిన నియమం ప్రకారం లక్ష్మణుడు సరయూ నదీ తీరానికి వెళ్లి ఊపిరి దిగ్బంధించి కూర్చున్నాడు. ఇంద్రుడు లక్ష్మణుణ్ణి సశరీరంగా తనతో తీసుకువెళ్లాడు. విష్ణువు యొక్క ఒక అంశ తిరిగి వచ్చినందుకు దేవతలంతా సంతోషించారు. ఇక రాముడు కూడా తన అవతార పరిసమాప్తి చేయాలని నిర్ణయించుకుని మంత్రులను పురోహితులను పిలిచి భరతునికి రాజ్యాభిషేకం చేసి తాను అరణ్యాలకు వెళ్లబోతున్నట్లుగా ప్రకటించాడు. భరతుడు తనకు రాజ్యం మీద కోరిక లేదని కుశలవులకు రాజ్యాభిషేకం చేయమని సూచిస్తాడు. తాను రాముణ్ణి విడిచి ఉండలేనని, అందుకే తాను కూడా శరీరత్యాగం చేస్తానని భరతుడు అంటాడు. తమ నిర్ణయాన్ని తెలియజేయడానికి శత్రుఘ్నుని వద్దకు దూతలను పంపమని చెప్పాడు. అటు శత్రుఘ్నుడు కూడా తన కుమారులకు పట్టాభిషేకం చేసి రామునితో కలిసి శరీర త్యాగం చేయడానికి అయోధ్యకు బయలుదేరాడు. ఈలోగా ఈ వార్త తెలిసి అయోధ్య నగర వాసులు, ప్రభు, మీతో పాటు మమ్మల్ని కూడా తీసుకువెళ్ళండి అని ప్రార్థించాడు. రాముడు వశిష్ఠుని సలహా తీసుకుని తనతో కలిసి రావడానికి వారందరికీ అనుమతి ఇచ్చాడు.
ఈ విషయం తెలిసి సుగ్రీవుడు, వానర భల్లూకాలు, విభీషణుడు, రాక్షసులు గుంపులు గుంపులుగా అయోధ్యకు తరలివచ్చారు. వారంతా ముక్తకంఠంతో, ప్రభు, మేమందరం మీతో కలిసి రావాలని ఇక్కడికి చేరుకున్నాం. మీరు ఇందుకు అంగీకరించకపోతే మాకు మరణదండన విధించినట్లే అన్నారు. సుగ్రీవుడు కూడా, రామ, నేను అంగదునికి పట్టాభిషేకం చేసి వచ్చాను, ఇక నీతోనే నేను అంటాడు. అందుకు రాముడు అంగీకరిస్తూ అలాగే అంటాడు. విభీషణునితో రాముడు, విభీషణ, ఈ భూమి మీద ప్రజలు ఉన్నంతకాలం నువ్వు లంకలో రాక్షస రాజుగా ఉంటావు. స్నేహాభావంతో ఆజ్ఞాపిస్తున్నాను, నువ్వు ఇక్కడే ఉండు అంటాడు. విభీషణుడు రామాజ్ఞను స్వీకరించాడు. గతంలో హనుమంతుడు రామాయణ గాథ లోకంలో ఉన్నంతకాలం అది విని ఆనందించే వరం ఇమ్మని శ్రీరాముని కోరుకుంటాడు. అందుకే ఆ వరం వ్యర్థం కాకుండా రాముడు హనుమంతునితో, నా కథలు ప్రచారంలో ఉన్నంతకాలం నువ్వు వాటిని విని సంతోషిస్తూ నా మాటను పాటిస్తూ చిరంజీవిగా వర్ధిల్లు అని అన్నాడు. అందుకే హనుమంతుడు చిరంజీవి అయ్యాడు. నేటికి హిమాలయాల్లో హనుమంతుడు ఉన్నాడని అంటారు. అంతేకాదు, ఎక్కడెక్కడ రామాయణ గాథ వినిపిస్తుందో అక్కడక్కడ హనుమ బాష్పవారిత లోచనాలతో అదృశ్య రూపంలో ఉంటాడని విశ్వాసం. అలా ఆ రాత్రి అందరితో మాట్లాడి రాముడు నిద్రపోయాడు. మరుసటి రోజు తెల్లవారగానే రాముడు పురోహితులతో సమావేశమయ్యాడు. వశిష్ఠుల వారు మహాప్రస్థానానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాడు. రాముడు సన్నని పట్టు వస్త్రాలు ధరించి దర్భలు చేతపట్టి పరబ్రహ్మను ధ్యానిస్తూ సరయూ నదికి వెళ్ళాడు. రాముని కుడి పార్శ్వంలో పద్మం ధరించిన లక్ష్మీదేవి, ఎడమ పార్శ్వంలో భూదేవి, ముందు భాగంలో వ్యవసాయ శక్తి నడిచారు. అనేక ఆయుధాలు, బాణాలు పురుష రూపాలు ధరించి రాముని అనుసరించాయి. సకల శక్తులు, ఋషిగణాలు, రాజపరివారం, అయోధ్య నగర వాసులు రాముణ్ణి అనుసరించారు. భరత శత్రుఘ్నులు రాముని వెనక నడిచారు. రాముణ్ణి అనుసరించి వెళ్తున్నందుకు హర్షాతిరేకంతో అశేష జనసమూహం కోలాహలంగా నడవసాగింది సరయూ నది తీరం వైపుగా. రాముడు ఒకటిన్నర యోజనాలు నడిచి సరయూ నదికి చేరుకొని నదిలోకి దిగడానికి అనువైన రేవును చూసుకున్నాడు. దేవతలంతా శతకోటి విమానాలలో వచ్చి ఆకాశాన్ని కప్పేశారు. గాలి సుగంధ భరితమై సుఖప్రదంగా వీచింది. గంధర్వులు అప్సరసలు చేస్తున్న తూర్య ధ్వనుల మధ్య రాముడు మెల్లగా సరయూ నది జలాల వైపుగా కదిలాడు. బ్రహ్మదేవుడు ఆకాశంలో రాముణ్ణి సమీపించి, మా భాగ్యం చేత నువ్వు తిరిగి వచ్చావు. నీ సోదరులతో కలిసి నీ స్వస్వరూపాన్ని ధరించు. నిత్యమైన శాశ్వతమైన నీ వైష్ణవ రూపాన్ని లక్ష్మీదేవితో కలిసి స్వీకరించు అన్నాడు. బ్రహ్మ పితామహుని మాటలతో రాముడు సోదరులతో సహా సశరీరంగా వైష్ణవ తేజంలోకి ప్రవేశించాడు. విష్ణువు రూపంలో లీనమైన రాముని దేవతలంతా పూజించారు. అప్పుడు విష్ణువు బ్రహ్మతో, నిర్మలమైన మనసుతో నాపై ఉన్న ప్రేమతో వీరంతా నన్ను అనుసరించి వచ్చారు. వీరికి ఉత్తమ లోకాలు ప్రసాదించు అని అన్నాడు.
రాముని అనుసరించి వచ్చిన వారందరికీ బ్రహ్మ సంతానకమనే పుణ్యలోకాన్ని ప్రసాదించాడు. వానరులంతా తమ తమ శరీరాలు విడిచి తాము ఏ దేవతల అంశగా వచ్చారో ఆ దేవతలలో లీనమయ్యారు. సుగ్రీవుడు సూర్యమండలంలో ప్రవేశించాడు. బ్రహ్మ ఆనందంగా తన లోకానికి తిరిగి వెళ్ళాడు. ఇక ఈ రామాయణ మహాకావ్యానికి ఉన్న ఫలశ్రుతిని గురించి మనము విజయదశమి రోజు చెప్పుకుందాం. జై శ్రీరామ్.